జిన్నారం మండలం గడ్డపోతారం పారిశ్రామికవాడ వివియన్ డ్రగ్స్ పరిశ్రమలో పనిచేసిన 300 మంది కార్మికులకు గత 8 నెలలుగా వేతనాలు చెల్లించలేని పరిశ్రమ యాజమాన్యం. అకస్మాత్తుగా మమ్మల్ని విధుల నుండి తీసేస్తే మా కుటుంబాలు రోడ్డున పడ్డాయి అంటున్న కార్మికులు. పెండింగ్లో ఉన్న వేతనాలు చెల్లించాలంటూ పరిశ్రమ ఫ్లాట్ పైకెక్కి యాజమాన్యం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తూ నిరసన తెలుపుతున్న కార్మికులు. వేతనాలు ఇవ్వని ఎడల ఇక్కడి నుండే ఆత్మహత్య చేసుకుంటాం అంటున్న కార్మికులు. పరిశ్రమ నష్టాలలో ఉంది, వేతనాలు చెల్లించలేని పరిస్థితి ఉంది అంటున్న పరిశ్రమ యాజమాన్యం.
7 నెలలుగా 8 నెలలుగా ఈ కంపెనీలో పనిచేస్తున్నాము. ఇంతకు ముందు 5 సంవత్సరాలు పనిచేసాము. ఆ ఉద్దేశంతోనే మేనేజ్మెంట్ నమ్మకంతోనే ఇవాళ ఇస్తాము, రేపు ఇస్తాము, బుధవారం ఇస్తాము, సోమవారం ఇస్తాము, శనివారం ఇస్తామని కాలయాపన చేసుకుంటా మమ్మల్ని నమ్మించి తడి గుడ్డతో గొంతు చేసే రకం అని చెప్పి ఈ రోజు మేము తెలుసుకున్నాము. ఈ రోజు వరకు మేము ఆయన మీద, చైర్మన్ గారి మీద నమ్మకంతో ఉన్నాం. మేము 5 సంవత్సరాలు పనిచేసినామన్న ఇందులో మేము ఈ అప్పుల పాలైపోయి మా పిల్లల మెల్ల పుస్తెల తాళ్ళు, వాళ్ళ యొక్క కాలి మెట్టెలు, పట్టాలు, చేతి ఉంగరాలు అన్నీ, ఇంట్లో సామాన్లు, భుగవాన్లు కూడా తాకట్టు పెట్టుకొని మేము తినటానికి తిండి లేక బజార్లు పడిపోయాము. వాళ్ళు ఇప్పుడు అప్పుల వాళ్ళు వచ్చి వాళ్ళ ఇంటి దగ్గర కూర్చున్నారు. వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి కాకుండా బయట నుంచి కూడా ఇళ్ళ పక్కనాల నుంచి, వేరే వాళ్ళ దగ్గర నుంచి, ఫైనాన్స్ దగ్గర నుంచి బండ్లు కూడా తాకట్టు పెట్టి తెచ్చుకున్నాము డబ్బులు. మా పెళ్ళాం పిల్లల్ని రోడ్డు మీద పడేశాడు. ఇప్పుడు వాళ్ళు చచ్చిపోతా, వాళ్ళు చావడానికి సిద్ధంగా ఉన్నారు. రోజు మాకు ఇదే ఇంట్లో గొడవ, మాకు రోజు గొడవే. అందుకని మేము ఈరోజు మేము చచ్చిపోవడానికి మేము ఎటువంటి పరిష్కారం జరగదని చెప్పి నిరుత్సాహపడి ఈ రోజు మేము ఈ కాలం ఎక్కాము.
మేము బతికే పరిస్థితి లేదు.
మేము చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నాము. మా 8 నెలల జీతాలు మాకు తక్షణమే చెల్లించలేకపోతే మేము అందరము ఇక్కడ నుంచి దూకి ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము.
అందరము మోకుముడిగా దూకి చచ్చిపోతాం అంతే. మీరు ఎట్లాగైనా మాకు న్యాయం చేయాలి,
ఎటువంటి ప్రాణ త్యాగానికైనా సిద్ధంగా ఉన్నాము. కాబట్టి మీరు కూడా మీడియా సోదరులు, పోలీసులు మొత్తము అందరూ మాకు సహకరించి న్యాయం చేసి మా 8 నెలల జీతాలు వెంటనే మాకు చెల్లించాలి.
మాకు సహకరించి చేకూరుస్తారని ఇప్పిస్తారని కోరుకుంటున్నాం.
మాకు ఎటువంటి ద్వేషాలు లేవు, మాకు ఎటువంటి పగలు లేవు, మాకు
యాజమాన్యం, యాజమాన్యం, యాజమాన్యం.
ఎటువంటి నాశనం చేసే ఉద్దేశాలు కూడా లేవు. మా బాధను.
మేమంతా కూడా 300 మంది ఎంప్లాయీస్ గత 5 నుంచి 10 సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ వీళ్ళంతా కూడా గత డిసెంబర్ 2023 నుంచి ఈ రోజు వరకు కూడా యాజమాన్యం ఎలాంటి జీతాలు చెల్లించలేదు. దానికి గల కారణాలను మేము అడిగితే కనుక కంపెనీ నష్టాల్లో ఉంది, కంపెనీ వేరే వాళ్ళకి అమ్ముతున్నాము, లీజుకి ఇస్తున్నాము అని ఎన్నో రకాలైనటువంటి కారణాలు చెప్పారు. సరే, వాళ్ళు చెప్పిన కారణాలు ప్రతిదీ కూడా విన్నాము. ఎందుకంటే ఇదే కంపెనీలో చాలా సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం కదా అని చెప్పేసి విన్నాము. 4 నెలలు అయిపోయింది, 5 నెలలు అయిపోయింది, 6 నెలలు అయిపోయింది.
7 నెలలు అయిపోయింది, 8 నెలలు కూడా అయిపోయింది.
ఈరోజు ఇది 8వ నెలకు వచ్చింది. 8 నెలల నుంచి వాళ్ళు చెప్తున్న కారణాలు అంటే ఒకటే ఒక కారణం, వాయిదాలు. నెక్స్ట్ వారం ఇస్తాం, శనివారం ఇస్తాం, బుధవారం ఇస్తాం అని వాయిదాలు తప్పితే జీతాలు చెల్లించట్లేదు.
ఇదే 8 నెలల నుంచి ఇదే కంటిన్యూ చేస్తున్నారు,
ఆఖరికి ఆత్మహత్య చేసుకున్నాం అని చెప్పేసి లెటర్లు కూడా రాసాం, అయినా కూడా యాజమాన్యం స్పందించలేదు.
దానికి కూడా స్పందించలేదు.
కాబట్టి ఈ రోజు మా ఎంప్లాయీస్ అందరూ కలిసి తీసుకున్న నిర్ణయం ఈ పైకెక్కి నిల్చున్నాం. తక్షణం ఈ రోజు మా జీతాలు చెల్లించకపోతే కనుక మా చావుకు సిద్ధపడి ఉన్నాం మేము. దయచేసి పోలీసులు, మీడియా వాళ్ళు మాకు సహకరించండి.
యాజమాన్యం, యాజమాన్యం, యాజమాన్యం,
నెలలుగా మాకు జీతాలు కానీ ఎటువంటి ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. కంపెనీ నడవట్లేదని చెప్పి, నడుస్తుందని చెప్పి, ఎంఎస్ఎన్ వాళ్ళకి అమ్ముతున్నామని చెప్పి గత 8 నెలలుగా కాలయాపన చేసుకుంటా మా కష్టాలను పట్టించుకోకుండా మా పిల్లలు రోడ్డు మీద పడ్డాం. ఈరోజు మాకు డ్యూటీలు లేవు, జీతాలు లేవు. ఎవరిని అడిగినా అప్పు ఇయ్యలేని పరిస్థితి. క్రెడిట్ కార్డులు వాడాం, బ్యాంక్ అకౌంట్లు మైనస్ల్లోకి పోయినాయి. ఇంటి దగ్గర అప్పుల వాళ్ళు వచ్చి బండబూతులు తిట్టిపోతున్నారు. మా పిల్లలు ఊరేసుకొని చేస్తామంటారు. పిల్లలు స్కూల్కి వెళ్ళట్లేదు, వాళ్ళకి తిండి పెట్టట్లేదు. ఈ 8 నెలల నుంచి ఈ మేనేజ్మెంటు డబ్బులు అడుగుతుంటే ఇవ్వాలా రేపు, ఇవ్వాలా రేపు అంటూ కాలయాపన చేస్తుంది తప్ప ఒక రూపాయి ఇవ్వలేదు మాకు. మేము ఇదే విషయమై గత నెల మేము 2 సార్లు మా చైర్మన్ గారి ఇంటికి వెళ్ళాము. ఆయన ఏం స్పందించలేదు. పోలీసులను పిలిపించి మరీ మమ్మల్ని అక్కడి నుంచి వెళ్ళగొట్టారు. 2 రోజుల్లో ఇస్తాము, 3 రోజుల్లో ఇచ్చేస్తాము, టోటల్ డబ్బులు ఇచ్చేస్తాము, సెటిల్మెంట్ చేస్తామని చెప్పి వాళ్ళతో చెప్పించి వాళ్ళ సమక్షంలో ఒప్పుకొని మరీ మమ్మల్ని వెళ్ళగొట్టారు. మళ్ళా మేము వెనకకి వచ్చి మేము కంపెనీలో ధర్నా చేశాము. మొన్న ఎప్పుడంటే అది 4వ తారీఖు 5వ తారీఖు చేశాము. ఆ రోజు ఏం చేశాడు, మాకు లెటర్ ప్యాడ్ ద్వారా మేము మొత్తం 7 నెలల శాలరీలు 15వ తారీఖు చెల్లిస్తామని చెప్పి కంపెనీ లెటర్ ప్యాడ్ మీద స్టాంప్ వేసి సంతకం చేసి పొద్దున 9:30కు వచ్చిన అతన్ని మేము గేటు దగ్గర మేము నిర్బంధించాం. అంటే మేము కూర్చున్నాము, అతన్ని వెళ్ళనేలేదు. ఆయన మీద మాకు పగలేదు, ఆయన మీద ద్వేషం లేదు. ఇన్ని రోజులు ఆయన దగ్గర మేము పనిచేసాము, ఆయన కింద మేము జీతగాళ్ళమే.
మా జీతాల కోసం జీతాలు.
ఆయన మమ్మల్ని అణచివేయాలని చూస్తున్నాడు, మమ్మల్ని మా జీతాలను ఎగ్గొట్టాలని చూస్తున్నాడు. ఎందుకంటే మాకు అనుమానం వచ్చింది, 8 నెలలు అయిపోయింది, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. మేము ఆత్మహత్యలు చేసుకోవడానికి ఈరోజు మేము సిద్ధపడ్డాం. కాబట్టి దీని పైకి ఎక్కాం మేము. మా బాధ, మా యొక్క ఈ యొక్క కష్టాలు వినేవాళ్ళు ఎవరూ లేరు. మా మేనేజర్లు స్పందించట్లేదు. వాళ్ళు కూడా ఫోన్ చేస్తారు, రేపు అంటారు, ఎల్లుండి అంటారు, పొద్దున అంటారు, సాయంత్రం అంటారు.
పోలీసు వాళ్ళు కూడా చెప్పాం,
ఇదే విధంగా పోలీసు వాళ్ళ దగ్గర కూడా మేము డీజీపీ దగ్గరికి వెళ్ళాము, ఇక్కడ జూబ్లీహిల్స్ డీజీపీ గారి దగ్గరికి వెళ్ళాము, సిఐ గారి దగ్గరికి వెళ్ళాము, బొల్లారం సిఐ గారి దగ్గరికి వెళ్ళాము. ఎవరి దగ్గరికి వెళ్ళినా కానీ ఫోన్లో మాటలు తప్ప మాకు ఎటువంటి న్యాయం జరగట్లేదు. కాబట్టి తక్షణమే వీళ్ళందరూ, మీరు కూడా, మీడియా సోదరులు కూడా, పోలీసు వాళ్ళు కూడా మాకు వీలైనంత తొందరగా స్పందించి మా యొక్క బాధను అర్థం చేసుకొని మా 8 నెలల జీతాలు మాకు ఈరోజు తక్షణమే చెల్లించి మీ యొక్క సానుభూతిని మాకు తెలియజేస్తూ మీ సపోర్టు, బయట జనాల సపోర్టు కూడా మాకు కావాలని మేము తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
తక్షణమే చెల్లించాలని మేము కోరుకుంటున్నాం. 8 నెలల జీతాలు
వెంటనే చెల్లించాలి.
ఇవ్వట్లేదు. ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా కానీ ఇదిగో ఇస్తా, అదిగో ఇస్తా, కంపెనీ అమ్మేస్తా, అది ఇది అని చెప్పుకుంటూ వస్తున్నారు. ఈ రోజు వరకు ఎలాంటి న్యాయం జరగలేదు, ఒక్క ఎలాంటి రూపాయి చెల్లించలేదు. కాబట్టి మేము అందరి దగ్గరికి వెళ్ళాము, అందరికీ చెప్పుకున్నాము, మా బాధలు అందరికీ చెప్పుకున్నాము. ఎవరు మాకు సపోర్ట్ చేయలేదు, మాకు రూపాయి చెల్లించలేదు. కాబట్టి మేము ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా ఈ కాలం ఎక్కాము. మా జీతాలు వెంటనే చెల్లిస్తే కనుకే ఈ దిగుతాము, లేకపోతే ఇక్కడి నుంచి దూకి చచ్చిపోతాం. ఇది పక్కా. ఇది ఎవరు వచ్చినా ఆపినా కానీ మేము ఎవరు నేను ఆగేది లేదు, వినిపించుకునేది లేదు.
ఆగేది కాదు,
అది మా డిమాండ్ అయితే అది. వెంటనే ఈ రోజు చెల్లించిన తర్వాతే మేము ఈ కాలం చేతి దిగుతాము. లేకపోతే ఎవరైనా మాకు ప్రాబ్లం చేస్తే మాత్రం ఇక్కడి నుంచి దూకి చచ్చిపోతాం.
దూకి చచ్చిపోతాం అంతే.
అదే.
తర్వాత జరిగే పరిణామం.